ఈ రోజు ఈ పచ్చి jeedipappu కాయలతో మనమైతే దీని లోపల జీడిపప్పునైతే మనం బయటికి తీసేద్దాం guys. So hey guys, welcome back to another video. This is the Gudur Pareshan Boys. మీరు చూసిన ఫస్ట్ క్లిప్ లో అయితే పచ్చి jeedipappu కాయలు అనమాట. ఆ jeedipappu కాయల్లో నుంచి మనం అయితే jeedipappu ఎలా వేరు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం అయితే కట్లు పెట్టి మంట వేయాలన్నమాట. మంటల మీద అయితే jeedipappu కాయల్ని వేయాలి. ఇప్పుడైతే మేమైతే పెద్ద మంట పెట్టుకున్నాం అనమాట. చూడండి ఒకసారి. ఈ పచ్చి jeedipappu కాయలు అయితే మనమైతే మంటల్లో వేసుకుందాం. ఏం లేదు, తీసుకెళ్లి డైరెక్ట్ అందులో వేసేయడం ఈ మంటల్లో అయితే. అప్పుడైతే ఇవి అయితే బాగా కాగుతాయి. అప్పుడైతే మనం అయితే jeedipappu అయితే వేరు చేయొచ్చు. అసలు ఈ కాయలు చూడండి ఎంత నల్లగా తయారైపోయో. అసలు ఇంత నల్లగా కూడా అవ్వకూడదు. మేము ఎక్కువగా మంటేసి అయితే ఇట్లా నల్లగా తయారు చేసేస్తాం. మీరు నెక్స్ట్ టైం ఎవరైనా మీరు కాల్చుకునే పని అయితే ఏవైతే కొద్దిగా లైట్ గా కాల్చుకోండి, మరి దరిద్రంగా తయారైనాయి. ఇంకా మాడిపోయిన jeedipappu కాయల్ని అయితే వేరు చేయాలి కాబట్టి ఈ రాయిలతో అయితే కొడతాను అనమాట. అప్పుడు దాంట్లో ఉన్న jeedipappu అయితే బయటకు వస్తుంది. చూడండి ఎద్దండి, అదే jeedipappu అనమాట. దాంట్లో నుంచి జీడిపప్పులన్నీ తీసిన తర్వాత మా అయితే బర్రెలు కానీ మేస్తే చూడు అటు మేస్తున్నాయి. చూడండి మేము చేసిన జీడిపప్పులు అన్ని ఉన్నాయి, అన్ని కాయలు అన్ని వచ్చాయి గైస్. మరి దారుణం అసలు. సో అది గైస్ ఈ వీడియో అయితే మరి కొన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అందరికీ bye guys, see you in the next video.